అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటంటే శనివారం రోజు పంచమి అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు మనం ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఈ చిన్న దీపం అయితే వెలిగించుకోవడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. అలానే మీ కోరికలన్నీ కూడా తీరిపోయి మీకు డబ్బు అనేది వర్షంలా కాసుల వర్షం కురిపిస్తారండి అమ్మవారు. ఇది అసలు నమ్మలేకపోవచ్చు కూడా మీరు. కానీ పంచమి అనేది ఎంతో శక్తివంతమైనది, అలానే ఎంతో విశేషమైనది కూడా. ఆ పంచమి రోజు ఇప్పుడు నేను చెప్పే విధంగా చేసినట్లయితే మీకు అసలు తిరిగే ఉండదండి. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను. మీరు రాసి పెట్టుకొని ఈ విధంగా అయితే చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా మీ తరపున అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను. ఇక అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి రోజు ఏం చేయాలి అని అంటే అమ్మవారికి ఇష్టమైనవన్నీ చేయండి ఫ్రెండ్స్. అంటే ఎరుపు రంగు ఒత్తులతో దీపం పెట్టడము, ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించుకోవడము, దానిమ్మ గింజలు కానీ చిలగడ దుంపలు కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి, లేదంటే బెల్లం పానకం ఎంతో ముఖ్యమైనదండి. బెల్లం పానకం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని మీ కోరిక సమస్య ఏదైతే ఉందో ఆ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. అది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను డీటెయిల్గా అయితే చెప్తానన్నమాట. ఆ రోజు మీరు శనివారం వస్తుంది కదండి పంచమి అయితే, ఆ రోజు మీరు నాన్ వెజ్ తినకుండా పొద్దున్న నుంచి కూడా నాన్ వెజ్ అయితే తినకుండా ఉండండి. కావాలంటే మీ ఇంట్లో వరకు చేసుకోవచ్చు అన్నమాట. కానీ మనం చేసుకునే పూజ సాయంత్రం రాత్రి 7:30 పైన నుంచి ఎప్పుడైనా చేసుకోవచ్చు, 9కైనా 10కైనా కూడా. ఆ సమయంలో పొద్దున్న తలస్నానం చేసినప్పుడు సాయంత్రం చేయనవసరం లేదు. లేదంటే పొద్దున నార్మల్ స్నానం చేసి పూజ చేసుకుని సాయంత్రం తలస్నానమైనా చేసుకోవచ్చు. ఇల్లు అనేది నీట్గా ఉంచుకొని పీరియడ్ సమయంలో అసలు చేసుకోకూడదండి ఈ పూజ అనేది, అమ్మవారికి చేసుకునేది కదా. కాబట్టి మీరు సాయంత్రము అమ్మవారిని ఫోటో ఉంటే ఫోటోని కానీ విగ్రహాన్ని అయినా కానీ చక్కగా అలంకరించుకోండి. లేదు రెండూ లేవనుకున్న వాళ్ళు ఒక మట్టి ప్రమిదలో అండి, ఒక మట్టి ప్రమిదలో దీపం పెట్టి ఆ దీపం వెలుతురులో అమ్మవారిని అయితే చూసుకోండి అన్నమాట. ఒకవేళ ఫోటో ఉన్నట్లయితే ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించుకోండి. లేదంటే దీపానికి చుట్టూ పూలైతే పెట్టుకొని అందులో ఫ్రెండ్స్ మీరు ఫోటో ముందు వెలిగించే దీపం ఉంటుంది కదండి, ఏదైనా కానీ పంచముఖ దీపం కానీ కామాక్షి అమ్మవారి దీపం కానీ మట్టి ప్రమిదల దీపం అయినా కానీ ఏదైతే కానీ దానిలో 5 ఒత్తులను ఒక ఒత్తుగైనా వేసి, లేదంటే పంచముఖ దీపమైనా వెలిగించుకొని ఎరుపు రంగు ఒత్తులతో ఆవు నెయ్యితో దీపం అనేది వెలిగించండి ఫ్రెండ్స్. వెలిగించిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఒక 5 రూపాయల కాయిన్ అండి, ఒక 5 రూపాయల కాయిన్ ఆ దీపంలో వేయాలి అంతేను. ఎందుకు 5 రూపాయల కాయిన్ అని అంటే పంచమి varahi అమ్మవారు కదండి, సప్తమాతృకల్లో అమ్మవారి స్థానం కూడా పంచమి 5వ స్థానమేను. కాబట్టి 5 రూపాయల కాయిన్ని ఆ దీపంలో వేసేసి తర్వాత దీపం అనేది వెలిగించుకోవాలి. ఇలా దీపం అనేది ఆ రోజంతా మన ఇంట్లో వెలగడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్గా ఉంటుంది. ఇంకా కూడా మన తీరని సమస్య కానీ, తీరని కోరిక కానీ, అప్పుల బాధలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఇలా ఏదైనా కానీ తీరుతుందన్నమాట. ఇక మీరు ఆ దీపం పెట్టి అలానే ఉంచేసిండి అంతే ఫ్రెండ్స్. ఇదే మీరు చేయాల్సింది. చాలా సింపుల్గా ఈజీగా మీరు నార్మల్ రోజు చేసిన పూజలానే ఉంటుంది. మీకు వీలుంటే ఆ అమ్మవారి స్తోత్రాలు చదువుకోండి.
ఇక అయిపోయిన తర్వాత 5 రూపాయల కాయిన్ మరుసటి రోజు తీయాలండి. అప్పుడు ఆ కాయిన్ ఏం చేయాలంటే మీకు డబ్బులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో బీరువాలో కానీ లేదంటే మీ పర్సులో కానీ, వ్యాపారం చేసేవాళ్ళైతే గల్లాపేటలో కానీ ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ డబ్బు అనేది ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంది, అసలు తరగదన్నమాట. ఇక అనారోగ్యంతో బాధపడేవారు ఏం చేయాలనంటే మీరు మెడిసిన్కి కానీ హాస్పిటల్ ఖర్చులు కానీ డబ్బులు ఖర్చు పెడతారు కదండి, ఆ డబ్బుల్లో అంటే మందుల కోసం వాళ్ళకి ఇచ్చే డబ్బులు ఈ 5 రూపాయల కాయిన్ని కలిపి వాళ్ళకి ఇవ్వడము. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మీ ఆరోగ్యం కూడా తొందరగా కుదుట పడుతుంది అన్నమాట. కాబట్టి అనారోగ్యంతో బాధపడే వాళ్ళైతే ఇలా చేయండి. డబ్బులతో బాధపడే వాళ్ళైతే ఆ 5 రూపాయల కాయిన్ తీసి బీరువాలో కానీ ఎక్కడైనా కానీ పెట్టుకొని దాన్ని అలానే సపరేట్గా ఒక బాక్స్లో కానీ ఏదైనా వేసి ఆ డబ్బును ఖర్చు పెట్టుకుని అట్లా పెట్టుకున్నట్లయితే మీకు డబ్బు రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది, ధన ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇదైతే నేను 100% చెప్పగలనండి, 100కి 1000% కూడా జరుగుతుందన్నమాట, జరిగే తీరుతుంది. అది మీ నమ్మకం మీద అయితే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మీకు ఫలితం అనేది దొరుకుతుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.